అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. నేటి ప్రాధాన్యమైన సమాచారాన్ని పరిశీలిస్తే, నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలోని అవుకు పట్టణం తేరువీధిలో 32 లక్షల ఎంజీఎన్ఆర్ ఈజీఎస్ డిఎంఎఫ్ నిధులతో పూర్తి చేసిన నూతన సిమెంటు రహదారిని రాష్ట్ర R&B minister BC Janardhana Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా బీసీ జనార్దన రెడ్డి మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వంలో గ్రామాలు, పట్టణాలు అభివృద్ధికి నోచుకోక పూర్తిగా వెనుకబడిపోయాయని విమర్శించారు. అలాగే గుంతల రహదారులతో ప్రజలు నరకం అనుభవించారని బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. ఇదిలా ఉండగా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 861 కోట్ల నిధులతో గుంతల రహదారుల మరమ్మతుల కార్యక్రమం చేపట్టినట్లు వివరించారు. కాగా, గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో అంతర్గత సీసీ రహదారులు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని వివరించారు. ఈ సందర్భంగా స్థానిక చెన్నకేశవ స్వామి ఆలయాన్ని సందర్శించిన రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన రెడ్డికి ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఆలయంలో స్వామివారికి బీసీ జనార్దన రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చల్లా విజయభాస్కర్ రెడ్డితో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan TV news channel.